పాస్టర్ పాస్టర్ కొందరు, కూరచ్చానికి వందనాలు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. ఆమేన్. హల్లెలూయా. ముందు కొన్నాళ్ళు పచ్చకున్నాలు కొంచెం పెద్దగున్నాలు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. ఆమేన్. భాస్కర్ భాస్కర్ గారికి వందనాలు. కూడా వచ్చిన సంఘాన్ని బిడ్డలకు వందనాలు. నా ఇంటి వారిని యెహోవాను సేవించడం. ఆమేన్.
హల్లెలూయా.
దేవుని వందనాలు. పాస్టర్ వందనాలు.
సంఘం అందరికీ వందనాలు.
సంఘానికి వందనాలు. యెహోవా పాస్టర్ పాస్టర్ వందనాలు. కూరచ్చానికి వందనాలు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. ఆమేన్. హల్లెలూయా. ముందు కొన్నాళ్ళు పచ్చకున్నాలు కొంచెం పెద్దగున్నాలు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. ఆమేన్. భాస్కర్ భాస్కర్ గారికి వందనాలు. కూడా వచ్చిన సంఘాన్ని బిడ్డలకు వందనాలు. నా ఇంటి వారిని యెహోవాను సేవించడం. ఆమేన్.
హల్లెలూయా.
దేవుని వందనాలు. పాస్టర్ వందనాలు.
సంఘం అందరికీ వందనాలు.
సంఘానికి వందనాలు. యెహోవా కృపయు కరుణించుము. ఆమేన్.
దావీదు
కేకున్నారు
పాస్టర్.
పాస్టర్ కొన్నారు, సమ్మర్కున్నారు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించుము.
ఆమేన్.
ఆమేన్. సంఘ కొన్నాలు కూడొచ్చిన సంఘ సభ్యులందరికీ వందనాలు. నీవంతా నందు నివసించు వారందరూ ధన్యులు, వారు నిన్ను నిత్యం స్తుతించెదరు. ఆమేన్.
హల్లెలూయా.
దేవుడికి వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన పెద్దలందరికీ వందనాలు. యెహోవా మందిర ఆవరణములో చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుతుంది. అది సంబరిల్లుచున్నది. అది సంబర జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము, నా నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది. ఆమేన్.
దేవత దేవుడికి వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన పెద్దలందరికీ వందనాలు. సైన్యముల అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునందు పిచి పిచ్చుకలు పిచ్చుకలకు నివాసము దొరికెను.
పిల్లలు పెట్టుటకు వాన వానకోయిలకు వాన గూడు స్థలము దొరికెను. ఆమేన్.
కూడొచ్చిన పెద్దలందరికీ వందనాలు. దేవా, మా కేడమ దృష్టింపుము, నీవు అభిషేకించిన వారిని ముఖమును లక్షింపుము. ఆమేన్.
Very good.
Pastor గారు, పాస్టర్ గారికి వందనాలు. కూడొచ్చిన సభ్యులందరికీ. యెహోవా సైన్యములకు అధిపతి అయిన దేవా, నా ప్రార్థన ఆలకింపుము. ఆమేన్.
దేవుడికి వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చి పెద్దలందరికీ వందనాలు. నీ ఆవరములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ఆమేన్.
హల్లెలూయా.
దేవుడికి వందనాలు. పాస్టర్ గారు, పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన పెద్దలందరికీ వందనాలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు. ఆమేన్.
వచ్చిన పెద్దలందరికీ వందనాలు.
భక్తిహీనులు
భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే
నా దేవుని
నా దేవుని మందిరమును ద్వారం ద్వారమునందు
ఉండుట
ఉండుట
నా
నాకు ఇష్టము. ఆమేన్.
హల్లెలూయా.
దానికి వందనాలు.